ఆకాశమంతా గాలి చుట్టినట్లుగా అయింది. ఆ అడవంతా ధ్వని ఆకాశాన్ని నింపినట్టయి. తం శబ్దం కాంక్షమాణస్తు రామ కక్షే సహానుజ దదర్శ సుమహాకాయం రాక్షసం విపుల ఉరం. కనుక పెద్ద పొట్టగలిగినటువంటి బ్రహ్మాండమైన ఒక రాక్షసుడు అక్కడ కనపడ్డాడు. ఆసేదతుస్తత్ర తావుభౌ ప్రముఖే స్థితం వివృద్ధమసి రోగ్రీవం కబంధముదరే ముఖం. అంతలో రామలక్ష్మణుడు అక్కడ తమ ఎదుటనే ఉన్న కబంధుడనే వాణి దగ్గరికి వెళ్ళారు. అతని చాలా పెద్దగా పెరిగిన దేహంలో శిరస్సు కాని కంఠం కూడా లేదు. శిరస్సు లేదు, కంఠం. అతని ముఖం పొట్టలో దూరి ఉంది. రోమభిర్నిచితైస్తీక్ష్ణైర్మహాగిరిమివోచ్ఛేదం నీలమేఘ నిభం రౌద్రం మేఘస్పరిత నిస్వనం. రాక్షసుడు మొనలు తేలిన దట్టమైన రోమాలతో ఎత్తైన పర్వతంలా నల్లటి మేఘంలా గంభీరుడైన ఆ రాక్షసుడి ధ్వని ఉరుములాగా అనిపిస్తుంది. అగ్నిజ్వాలానికాశేన లలాటస్థేన దీప్యద మహాపక్ష్మేన పింగేన విపులేనాయతేన చ ఏకేనో రసి ఘోరేణ నయనేన సుదర్శిన మహాదంష్ట్రోపపన్నంతం లేలిహానం మహాముఖం. లేలిహానం అంటే అగ్నిజ్వాల అన్నమాట. రాక్షసుడి శిరస్సు పొట్టలో ఉండటం చేత వాడి వక్షస్థలం మీద ఉన్న లలాటంలో అతి విశాలం దీర్ఘమైన నేత్రాలు అక్కడున్నాయి. అది అగ్నిజ్వాలలాగా పచ్చని గుడ్డు గల ఆ నేత్రం మీద పెద్ద రెప్పలు, భయంకరాలైన ఆ కళ్ళతో వాడు ఎంత దూరమైనా శీఘ్రంగా చూడ. పొట్టలోనే కళ్ళున్నాయి వాడి. ఒక పెద్ద నోరు, చాలా దీర్ఘాలైన కోరలు గల అతడు మాటి మాటికి నాలుకతో పెదవులు తడుపుకుంటున్నాడు. భక్షయంతం మహాఘోర నృసింహ మృగద్విపాన్ ఘోరౌ భుజౌ వికుర్వాణముభౌ యోజనమాయతౌ.
భయంకరాలైన ఎలుగుబంట్లను, సింహాల్లా, మృగాల్లా, ఏనుగులను భక్షిస్తున్నాడు వాడు. ఆమడ పొడవైన భయంకరాలైన రెండు భుజాలున్నాయి వాడు. వాటిని కదుపుతూ కదుపుతూ ఎంకర దూరంలో ఉన్న ఆ జంతువుని పట్టేస్తూ కలాభ్యాం కలాభ్యాం వివిధాన్ గుహ్య వృక్షాన్ పక్షిగణాన్ మృగాన్ ఆకర్షంతం వికర్షంతం అనేకాం మృగయూధవన్ స్థితమావృత్య బంధానం తయోర్భ్రాతో ప్రపన్నయోః. రాక్షసుడు అనేక విధాలైన పక్షి సమూహాలను, మృగాలను, ఎలుగుబంటలు, అనేక మృగశ్రేష్టాలు తన చేతులతో పట్టి ఈడుస్తూ తన వైపు లాగుతున్నాడు. దగ్గరకు వచ్చిన రామలక్ష్మణుల మార్గాన్ని ఆవరించాడు. అధతౌ సమభిక్రమ్య క్రోశమాత్రే దదర్శుతు మహాంతం దారుణం భీమం కబంధం భుజ సంవృతం కబంధమివ సంస్థానాదతిఘోర ప్రదర్శనం. రామలక్ష్మణులకు ముందుకు నడిచి వెళ్ళి కోసు దూరంలో చాలా పెద్ద శరీరం కల భయంకర క్రూరుడైన కబంధుణ్ణి చూసి అతడు భుజాల మీద కప్పబడి ఉన్నాడు. అతని శరీరం మొండెంలాగా అతను చూడటానికి మహాభయంకరంగా ఉంది. వెనక రాముడు తన ఎదటనే ఒక పొదలో కబంధుణ్ణి చూశాడు అని చెప్పారు. ఇక్కడ రామలక్ష్మణుడు ముందుకు నడిచి వెళ్ళిన తర్వాత కబంధుణ్ణి చూసినది. ప్రత్యపాఠంలో అలా కాక రామలక్ష్మణులు కబంధుణ్ణి చూశారు అని చెప్పి మరి 2 క్రోసుల దూరం నుంచే అతడు వాళ్ళిద్దరినీ లాగుతున్నట్టు చెప్పబడి. స మహాబాహురత్యర్థం ప్రసార్య విపదౌ భుజౌ యగ్రాహ సహితావేవ రాఘవౌ పీడయన్ బలాత్. పెద్ద చేతులు గల రాక్షసుడు అతి దీర్ఘాలైన తన చేతులు చాలా దూరం సాచి రామలక్ష్మణులిద్దరినీ బలం చేత పీడిస్తూ కలిపి పట్టుకున్నాడు. ఇద్దరిని కూడా అట్లా చేతుల బొమ్మ పట్టుకున్నాడు. ఖడ్గినో దృఢధన్వానో దిగ్మతేజో వపుర్ధరౌ భ్రాతరౌ వివసం ప్రాప్తౌ కృష్యమాణౌ మహాబలౌ. ఖడ్గాలు దృఢాలైన ధనుస్సులు ధరించిన తీవ్రమైన తేజస్సులో ప్రకాశిస్తున్న బలశాలులైన రామలక్ష్మణుడు ఆ రాక్షసుడి చేత లాగబడ్డవాడే అతనికి లొంగిపోయి దగ్గరకి చేర. తత్ర ధైర్యేణ శూరస్తు రాఘవో నైవ విద్యతే బాలా బాల్యాదనాశ్రయత్వాచ్చ లక్ష్మణస్వతి వివ్యధి ఉవాచ స విషన్నః సన్ రాఘవం రాఘవానుజః.
అప్పుడు శూరుడైన రాముడు ధైర్యవంతుడవటం చేత వ్యధ చెందలా, కానీ లక్ష్మణుడు బాలుడవటం చేత రాముడు కూడా కష్టంలో చిక్కుకోవటం చేత మరొక ఆశ్రమం ఏది ఆశ్రయం ఏది లేకపోవటం చేత చాలా బాధపడ్డాడు. లక్ష్మణుడు ఆ విధంగా వ్యధం చెందిన వాడే రాముడితో ఇలా: పశ్య మాం వీర వివశం రాక్షసస్య వశంగతం మయైకేన విరుయుక్తః పరిముంచస్వ రాఘవ. అన్నా, నేను వివసుడనై రాక్షసుడికి వశమైపోయి చూడు, నన్ను ఒక్కడిని వీడికి సమర్పించి నువ్వు విడిపించుకోవటం మంచిది అన్నాడు. మాం హి భూత బలిం దత్వా పలాయస్వ యథాసుఖం అధిగంతాసి వైదేహి అచిరేణేతి మే మతి. కనుక రాక్షసుడికి నన్ను బలిదానంగా చేసి సీత వెతికితే నీకు దొరుకుతుంది. నన్ను ఈ భూతానికి బలిగా ఇచ్చి నువ్వు సుఖంగా కొంచెం కాలంలోనే నువ్వు కొద్ది కాలానికే సీతను పొందగలవని నా నమ్మకం. ప్రతిలభ్యతు కాచ కాకుత్స పితృపైతామహీం మహీం తత్ర మాం రామరాజ్యస్థ స్మర్తుమర్హసి సర్వదా. కకుత్స వంశంలో జన్మించిన రామ, తండ్రి తాతలకు చెందిన భూమిని మళ్ళీ నువ్వు అయోధ్యాన్ని పొంది కోసల రాజ్యాన్ని పాలించు. నువ్వు అక్కడ నన్ను ఎప్పుడూ స్మరిస్తూ ఉండు. లక్ష్మణేనైవ ముక్తస్తు రామః సౌమిత్రిమబ్రవీత్ మా స్మత్రాసం కృధా వీర నహి త్వాదృగ్విషీదతి. ఎరాన మతి ఉండి మాట్లాడుతున్నావా? ఇలా అన్నాడు. వీరుడా, భయం వద్దు, నీ వంటి వాడు కూడా విషాదం అంటారా బాబు అని. లక్ష్మణుడు ఈ విధంగా భయపడటం అతని స్వభావానికే విరుద్ధం. అందులో రాముడికి పారిపోమ్మని సలహా ఇవ్వడం ఎంత ఉచితంగా ఊహించలేదు. ఈ 5 శ్లోకాలు పాత పద్దులో లేవు, ఎవడో కలిపాడు. ఏతస్మిన్ అంతరే క్రూరో భ్రాతరౌ రామలక్ష్మణౌ ప్రపప్రచ్ఛ ఘన నిర్ఘోష కబంధో దానవోత్తమః. కనుక అంతలో క్రూరుడు దానవలో ఉత్తముడు అయిన కబంధుడు మేఘధ్వని వంటి ధ్వనితో సోదరుడైన రామలక్ష్మణులను ప్రశ్నించాడు. ఏమిట్రా?